బొల్లారం కంటోన్మెంట్ హాస్పిటల్ బొల్లారంలో నిన్న జరిగిన ప్రమాదంలో రవీందర్ చనిపోవడం జరిగింది. వాళ్ళ భార్యకు గాంధీ హాస్పిటల్లో మెరుగైన వైద్యం లేదని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళ్లాలని రవీందర్ కుటుంబ సభ్యులు హాస్పిటల్ ముందు ధర్నాకు దిగారు. గత ఎనిమిది గంటల నుండి ఏ వైద్యం జరగలేదని బాధతో కంటోన్మెంట్ హాస్పిటల్ వద్ద కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఆందోళన ధర్నా చేస్తున్నారు. మృత్యువుల కుటుంబానికి న్యాయం జరగాలని we want justice అని నినాదం చేస్తూ కంటోన్మెంట్ హాస్పిటల్ ముందున బైఠాయించి ధర్నా చేస్తున్నారు. కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ కలిశారు. వచ్చి బాధితులకు న్యాయం చేయాలని కోరుతున్న కుటుంబ సభ్యులు.
బాధితురాలికి గత జరిగిన నిన్న సంఘటన మూలంగా ఎలాంటి ట్రీట్మెంట్ ఇప్పించలేకపోయారు హాస్పిటల్ సిబ్బంది. నిర్లక్ష్య వైఖరి నశించాలి. అలాగే బాధితురాలికి మెరుగైన వైద్యం అందించి ఇప్పటికీ అంబులెన్స్ లోనే బాధితురాలు ఆ?
మీరు ఎప్పటి నుంచి ఉంచారు? ఎప్పుడు వచ్చారు?
బాధితురాలు ఇప్పుడు గత మూ- మూడు గంటల నుంచి అంబులెన్స్ లోనే ఉంటుంది. తనకి తను అన్కాన్షియస్ లో ఉంది, తను స్పృహ కోల్పోయింది. ఎలాంటి హాస్పిటల్ సిబ్బంది కూడా పట్టించుకోవట్లేదు. తనకి ఎలా ఏది జరిగినా కూడా ఆసుపత్రి బాధ్యత వహించాలి. అలాగే బ- బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి. పిల్లలు, ఆడపిల్లల్ని న్యాయం జరగాలి. అలా కుటుంబము రోడ్డున రోడ్డున పడింది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా హాస్పిటల్ సిబ్బందిని కోరుకుంటున్నాం. We want Justice! We want Justice! We want Justice! వైఖరి, నిర్లక్ష్య వైఖరి. We want Justice! We want Justice! నిర్లక్ష్య వైఖరి. మూడు గంటలుగా సిబ్బంది ఎవరి- ఎట్లాంటి ట్రీట్మెంట్ లేదు హాస్పిటల్ సిబ్బంది. We want Justice! We want Justice! నిర్లక్ష్య వైఖరి. నశించాలి, నశించాలి. We want Justice! బాధిత కుటుంబాన్ని, బాధిత కుటుంబాన్ని. We want Justice! We want Justice! We want Justice! Hospital నిర్లక్ష్య వైఖరి. హాస్పిటల్ నిర్లక్ష్య వైఖరి. We want Justice! We want Justice! C E O. ఈ పరిధిలో జరిగింది. హాస్పిటల్ వైఖరి, నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి. బాధితురాలికి, బాధితురాలికి. We want Justice! We want Justice! Hospital నిర్లక్ష్య వైఖరి.
వాడు నిండు ప్రాణం పోయినాక నరికి మరి ఆడేసి ఆ మూలకేసిండు.
తెలివి వచ్చిందని. బార్ల మూలకేసిండు. మళ్ళీ మెయిన్ ఎంట్రన్స్ లో ఉంది సార్ అది.
మిమ్మీ దా బేటా రూబీ.
వెళ్ళిపోతుందా?